నా పేరు జనాబాయి, నేను హైదరాబాద్ వాసిని. గాయత్రి టూర్స్ అంటే మేము 2019లో కట్టినాము. అప్పటి నుంచి వెయిట్ చేసినాము. భరత్ శర్మతోటే రావాలని ఉండే, గాయత్రి టూర్స్ వెంబడే చేయాలని ఉండే యాత్ర. బెస్ట్ గాయత్రి టూర్స్ అంటే బెస్ట్. ఒక్కరొక్కరు వచ్చినా మంచిగా యాత్ర చేయొచ్చు. అన్ని విధాలా బాగుంది. భోజనం బాగుంది, తీసుకొచ్చే విధానం బాగుంది. అసలు గింత భయం లేదు. మన సొంత బిడ్డతోటి వచ్చినట్టుంది మాకైతే. మా బాబు పరికరం చేసిండు, మంచిగా పోయిండు. నేను ఆయన నమ్మకంతో పంపించిన, చాలా బాగా అయింది. ఎవరైనా రావచ్చు. ఫుడ్ బాగుంది, మంచిగా ఉంది, ఫుడ్ బాగుంది. ఇంట్లోనన్నా మనం అన్ని టైంలు తినం, అంత అన్నిసార్లు మంచిగా టైం టైంకు నాలుగు టైంలు సూపులు, రెండు టైంలు టీ, రెండు టైంలు వన్ టైం సూపు, మళ్ళీ టిఫిను, చాలా బాగుంది. స్టే కూడా బాగుంది, మంచి మంచి హోటల్స్లోనే పెట్టిండ్రు, చాలా బాగుంది. ఫైవ్ స్టార్ హోటళ్ళలోనే పెట్టిండ్రు. శ్రీ గాయత్రి టూర్స్ తోటే పోవాలి, ఇంటి మనిషితోటి పోయినట్టు చాలా బాగుంది. మేము కైలాసు నడుచుకుంటూ పోలేదని మాకు పెద్దవాళ్ళమని మాకు వ్యాన్ పెట్టిండు. వ్యాన్ తోటి పోయి చూసి వచ్చినాము. సప్తపది చూసినాము, చాలా బాగుంది, చాలా మంచిగా అనిపించింది. Thank you, thank you.